సినిమాల్లోనే కాదు, రాజకీయాల్లోనూ కష్టపడి రాణించిన పవన్ కళ్యాణ్ తనదైన శైలిలో అందరినీ ఆకట్టుకుంటూ ఉన్నారు. మొన్నటి అసెంబ్లీ ఎన్నికల్లో ఘన విజయం సొంతం చేసుకున్న జనసేన కూటమి విజయానికి సేతుపతిలా పనిచేసిన విషయం మనందరికీ తెలిసిందే. అలాంటి పవన్ కళ్యాణ్ ఇప్పుడు ఓ దీక్ష చేస్తూ ఉన్నారు. పవన్ కళ్యాణ్ వారాహి అమ్మవారి దీక్షను 11 రోజుల పాటు కొనసాగిస్తూ ఉన్నారు. ఇక ఇందులో భాగంగా కేవలం ఆయన పాలు, పండ్లు, మంచినీరు, ద్రవాహారం తీసుకుంటూ దీక్ష చేస్తూ ఉన్నారు. అయితే పవన్ కళ్యాణ్ ఇప్పుడు వారాహి దీక్ష చేపట్టడంతో ఇక అందుకు సంబంధించిన ఫోటోలు, వీడియోలు కూడా నెటింట్లో వైరల్గా మారుతూ ఉన్నాయి. జనసేన ఎమ్మెల్యేల శిక్షణ కార్యక్రమానికి AP deputy CM Pawan Kalyan Varahi దీక్ష వస్త్రాలు ధరించి వచ్చారు. ఇక 11 రోజుల పాటు ఈ యొక్క దీక్ష చేస్తారు. ఎన్నికల్లో జనసేన పార్టీ ఘన విజయం సాధించిన నేపథ్యంలో ఆయన ఈ యొక్క దీక్షను చేపడుతూ ఉన్నారు. ఉపవాస దీక్ష కూడా చేస్తూ ఉన్నారు. ఇక పవన్ కళ్యాణ్కు దైవభక్తి ఎక్కువే. ఆయన వారాహి అమ్మవారి భక్తుడు. అందువల్లే ఎన్నికల ప్రచారం కోసం తయారు చేసిన వాహనానికి కూడా వారాహి అని పేరు కూడా పెట్టారు. తెలంగాణలో కొండగట్టుతో పాటు విజయవాడలో ఇంద్రకీలాద్రిపై ఈ యొక్క వాహనాన్ని ప్రారంభించే సమయంలో పూజలు కూడా నిర్వహించారు. ఏపీ ఎన్నికల్లో ప్రచారం కూడా ఈ యొక్క వాహనంపై నుంచే చేసి ఘన విజయం సాధించారు. పోటీ చేసిన 21 అసెంబ్లీ స్థానాల్లో అలాగే 2 పార్లమెంటు స్థానాల్లో 100% స్ట్రైక్ రేట్తో జనసేన దూసుకెళ్లిందని చెప్పాలి. దీంతో వారాహి వాహనం సెంటిమెంట్ కూడా కలిసొచ్చిందంటూ పొలిటికల్లో సర్కిల్లో చర్చలు కూడా జరిగాయి. ఇక ఈ నేపథ్యంలోనే ఇప్పుడు ఉప ముఖ్యమంత్రి అయిన పవన్ కళ్యాణ్ ఇలా వారాహి అమ్మవారి దీక్ష చేపట్టడంతో ఇప్పుడు అందుకు సంబంధించిన విజువల్స్ నెటింట్లో వైరల్గా మారుతూ ఉన్నాయని చెప్పాలి. ఇక పవన్ కళ్యాణ్ వారాహి అమ్మవారి దీక్ష చేపట్టడంతో సినీ రాజకీయ ప్రముఖులు కూడా ఈ యొక్క దీక్షలో భాగం పంచుకుంటున్న విజువల్స్ కూడా నెటింట్లో వైరల్గా మారుతూ ఉన్నాయి. ఇక ఈ నేపథ్యంలోనే తాజాగా వరుణ్ తేజ్ అలాగే లావణ్య త్రిపాఠి కూడా ఈ యొక్క వారాహి అమ్మవారి దీక్షలో భాగం పంచుకున్న విజువల్స్ నెటింట్లో వైరల్గా మారుతూ ఉన్నాయి. ఇప్పుడు అందుకు సంబంధించిన ఫోటోలు, వీడియోలు కూడా నెటింట్లో తెగ చక్కర్లు కొడుతూ ఉన్నాయని చెప్పాలి. అయితే పవన్ కళ్యాణ్తో పాటు ఇటు వరుణ్ తేజ్, లావణ్య త్రిపాఠి వారాహి అమ్మవారి దీక్షలో పాల్గొనడమే కాకుండా ఈ యొక్క పూజా కార్యక్రమాన్ని విజయవంతం చేసి అలాగే పవన్ కళ్యాణ్తో కొద్దిసేపు ముచ్చటించిన విజువల్స్ కూడా నెట్టింట్లో వైరల్గా మారుతూ ఉన్నాయి. ప్రస్తుతం ఇప్పుడు ఇందుకు సంబంధించిన ఈ వార్త మాత్రం నెట్టింట్లో తెగ చక్కర్లు కొడుతూ ఉంది.